అందరికీ నమస్కారం. శివుడిని ఈ మూడు సమయాలలో ఏం కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడు. ప్రతిరోజు శివుణ్ణి ఈ మూడు సమయాలలో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరికలను క్షణాల్లో తీరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. మన హిందూ మతంలో ప్రధాన దేవతలలో శివుడు ఒకడు. హిందువులు పూజించే దేవతలలో శివుడు ప్రథములు. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మనందరికీ తెలుసు. మనము శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను, దానితో పాటుగా శివుడిని ఏ ఏ సమయాలలో పూజించాలి, దాని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా శివుడు ఆజ్ఞతోటే జరుగుతూ ఉంటుంది. 8 దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా తొలగిపోతాయట. ఆ పరమేశ్వరుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని 7వ రోజు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడు కటాక్షం లభిస్తుందని అంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలు అంటారు జ్యోతిష్య పండితులు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులను పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దాంతోపాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులను ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలను నెరవేరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. శివుడు కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులను ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంటుంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుడి పూజతో ప్రారంభం జరిగితే వారమంతా కూడా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శివుణ్ణి పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనం బొట్టు పెట్టాలి. శివుడికి పూజ సమయంలో శివ చాలీస, శివాష్టకం పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమవుతాయి. అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్న లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకర్లకు రుద్రాక్షలను సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి. ధనవర్షం కురుస్తుంది. శివుడు లింగ రూపంలో పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాన్ని చేకూరుకుంటారని పండితులు చెప్తూ ఉంటారు. శివుడికి విభూది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివుడికి మూడు ఆకులు గల బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తవుతాయి. దానితో పాటుగా ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమ శివాయ అని పఠించాలి. దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి వెలగపండు ఎంతో ఇష్టం. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు సొంతమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలను, కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడు అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయాలలో పూజించాలని పండితులు చెప్తున్నారు. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడైపోతాడు. మీ మనసులోని కోరికలు నెరవేరుస్తాడు. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలు మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు ఒకటి మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకి, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ మూడు సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్టగా పూజ చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాల్లో తీరుస్తాడు. అంతేకాదు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి నందితో కలిసి భూలోకంలో వ్యవహారం చేస్తాడని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ మూడు సమయాలలో శివుణ్ణి పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాలలో శివుణ్ణి తలుచుకున్నా చాలు, మీ మనసులో కోరికలు క్షణాల్లో తీరిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శివుణ్ణి ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివుని ఈ మూడు సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం వేళల, సూర్యాస్తమయం వేళలో ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడు అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలన్నా, మీ జీవితంలో ఎలాంటి కష్టాలను సమస్యలు రాకుండా ఉండాలన్నా శివుడికి ఈ మూడు సమయాలలో పూజలు చేయండి. ఈ మూడు సమయాలలో శివుణ్ణి తలుచుకున్నా చాలు, మీ కోరిక క్షణాల్లో నెరవేరుతాయి. శివుడు శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లను ఆ జంగమయ్యకు చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడు ధ్యానంలోనే ఉండిపోయే ఆదియోగి అణువణువుకు ఒక చరిత్ర ఉందని చెప్తూ ఉన్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాలలో రకరకాలుగా కథనాలు ఉన్నాయి. మూడో కన్ను తెరిస్తే చాలు. బసవమయ్య మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. ఒకానొక రోజు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని అని మనసులో అనుకుంటుంది. శివుడు వెనుక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూసేస్తుంది. శివుడు ఎడమ కన్ను చంద్రుడని, కుడి కన్ను సూర్యుడని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ కూడా ఆందోళన చెందుతారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా కూడా పోగు చేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగులు ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలలో ఉన్న కథ. అయితే ఈ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టగా ఆ చెమటల చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్టుగా పురాణాల్లో చెప్తూ ఉన్నాయి.
ఇది ఇలా ఉంటే మరికొన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆది పరాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తమ వివాహం చేసుకోవాల్సిందేనని ఆది పరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆది పరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. అప్పుడు శివుడు ఆ మూడో కన్నును తనకు ఇస్తే తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. శివుడు అన్నట్టుగానే ఆది పరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆది పరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకొక భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాల్లో చెప్తూ ఉన్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. కాబట్టి శివుడి గురించి తెలుసుకున్నారు కదా ఈ విధంగా.